నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. Sushrutha Prakruthi vydhyalayam- 79 YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపద కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ మంచిగా చూసుకొని వాటిని కాపాడే ప్రతి ఒక్క అధికారులకు శిరసావహించి వందనాలు చేస్తున్నా. ఆయుర్వేద అభిమానులారా, మనము చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఎన్నో విభాగాలుగా చెప్పుకుంటూ పోతున్నాం. అందులో సాధ్యమైనంత వరకు ప్రేక్షక దేవుళ్ళు కానీ ఆయుర్వేదంతో మాకు బాగుపడని కొన్ని నిరూపణలతో ఎన్నో మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, నేరుగా వచ్చి మాకు కలవడం జరుగుతుంది. కానీ వైద్యం అనేది ఈ రోజున ఒక ప్రభుత్వ ఆదేశాల మేరకు, అంతేకాకుండా ఈ సమాజంలో ఉన్న యొక్క నిలకడ లేని యొక్క సమానతత్వం గుణాలు లేని వాళ్ళతోని ఎన్నో ఆటంకాలను ఎదుర్కొని వైద్యం చేయవలసి వస్తుంది. కానీ నిజ స్వరూపంలో చెప్పబోయేది ఏంటంటే, వైద్యంతోని బ్రతికే సామాన్య జనులు ఎంతోమంది, ప్రాబల్యంతో బతికే వాళ్ళు చాలామంది జనులు ఉన్నారు. కానీ ఈ రోజున ఎంతవరకు సముచితమైన ఒకసారి గుండెల మీద చేసుకుని మనం ఆలోచిస్తే, ఆయుర్వేద అభిమానులారా, ఒక్క క్షణం కానీ, కొన్ని గంటలు కానీ, కొన్ని రోజుల వరకు కానీ కనుక మన వైద్యం అందించలేని యెడల ఆ వ్యాధితోని ఆ వ్యాధిగ్రస్తులు కానీ, ఆ కుటుంబీకులు కానీ ఎంతో బాధపడి చివరికి వాళ్ళు ప్రాణాలు కోల్పోయే యొక్క ఈ జీవన శైలిలో ఎంతోమంది జీవిస్తున్నారు. అలాంటి కొరకైనా కానీ ఎలాంటి యొక్క ప్రభుత్వ యొక్క లాభదేకులు లేకుండా ఈ యొక్క సమాజంలో వైద్యంతోనే బతికి, వైద్యంతోనే కొద్ది కుటుంబాలు గడువు చేసుకుంటూ బతికి జీవితాన్ని జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాటికి అయినా నడుము కట్టుకొని గొప్ప గొప్ప మేధావులు కానీ, మా మీద ఒత్తిడి చేసే పై అధికారులు కానీ, ఎవరైనా కానీ కొద్దిగా పెద్ద మనసుతోని ఈ యొక్క పేద వైద్యుని గుర్తించి, అంతేకాకుండా ఈ సమాజంలో ఉన్న వ్యాధిగ్రస్తులను గుర్తించి, వాళ్ళు ఎలాంటి యొక్క ప్రాణానికి ముప్పు రాకుండా ఆలోచించి, ఎంతో ఒక చేయూతలాగా ఇచ్చుకుంటా, కనీసం ఒక ఆదేశాల మేరకన్నా మనం గాంక సపోర్టింగ్ చేస్తే ఆ ప్రాణులు కాపాడుతాయి. ఆ ప్రాణులు కాపాడే వైద్యుడు కూడా వైద్యంతో బతికే వాళ్ళు ఎన్నో ప్రాణులు దక్కుతాయి. దాంతో కాట వైద్యం చేసే వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడకుండా ఇక ప్రభుత్వానికి చేయూతగా ఉండి బతికే రోజులుగా ఉండే అవకాశాలుగా ఉంటాయి. ఇలాంటివి కొంచెం ఆలోచించి, అసలు వైద్యం అనేది గత పూర్వకాలం నుంచి చూసుకుంటే ఈ సృష్టి ఎన్నో విఘాతాలతో ఏర్పడ్డ తర్వాత అందులో నుంచి ఏకకణ జీవి నుంచి జీవుల నుంచి ఆదిమ మానవుడు సృష్టించి, ఆదిమ మానవుని కాలం నుంచి కొద్ది కాలం సంతాన ఉత్పత్తి జరిగిన తర్వాత మానవ సంతానంతోని కొన్ని గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా ఏర్పడి ఎంతో పరివర్తన చెంది మానవునిలాగా అభివృద్ధి చెందిన తర్వాత కొద్ది కాలం తర్వాత మానవుడే ఒక తెలివిగా నేర్చుకొని ఆ తెలివి కాలంలోనే ఈ చెట్టు నుండి వచ్చిన ఒక మొక్కలను, ఆ మొక్కల నుంచి ఒక పత్రములు, ఆ పండ్లను, ఆ బెరడును ఉపయోగించుకొని తన ఆహారం కొరకు భుజించుకుంటూ తన వంతుగా బాధ్యతగా తనకు తనే నేర్చుకుంటూ వచ్చిన యొక్క వైపరీత్యం ఒక విద్యే వైద్యం. కానీ ఎందరో చక్రవర్తుల నుంచి ఎంతోమంది ఒక మానవ జీవనంలో ఆ చక్రవర్తులు చేసిన యొక్క మేలు కొరకు అందులో జీవనాన్ని కాపాడే ఒక వ్యక్తినిగా గుర్తించి పెట్టిన పేరే వైద్యం అని పెట్టారు. వైద్యుడు, వైద్యం అని పేరు పెట్టారు. దాని ఈ రోజున ప్రస్తుత జీవిత కాలంలో ఇది పూర్వం నుంచి దాదాపు వేల సంవత్సరం నుంచి, కొన్ని లక్షల సంవత్సరం నుంచి పరివర్తన చెందుకుంటూ, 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 చెందుకుంటూ వచ్చిన తర్వాత దాదాపుగా ఒక 1500 సంవత్సరంలో, అంటే 15వ శతాబ్దం, 14వ శతాబ్దం తర్వాత, ఇది 1వ శతాబ్దం క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన ఇది చెప్పింది. అంటే అప్పటి నుంచి క్రీస్తు పూర్వం నుంచే ఆ పరివర్తన చెంది ఒక వైద్యునిగా గుర్తింపు, ఒక పరిభాషలో వచ్చిన యొక్క పదంతో వచ్చిన యొక్క ఆ చేసే వృత్తినే వైద్య వృత్తి. ఆ పరివర్తన చెందిన తర్వాత క్రీస్తు శకం తర్వాత, అంటే దాదాపుగా 1500, అంటే దాదాపు ఒక 500, 600 సంవత్సరం క్రితం నుంచి వైద్యునిగా పరివర్తన చెంది దాదాపు 16, 17వ శతాబ్దంలో ఒక అచ్చుయంత్రంగా కనుగొని అందులో విద్య నుంచి అక్షరాలు కనుగొని ఆ అక్షరాల నుంచి ఆంగ్ల భాషగా నేర్చుకుని ఆంగ్ల భాషలోని ఒక పరివర్తన చెంది ఒక డాక్టర్గా, ఒక వైద్యుని నుంచి ఒక డాక్టర్గా ఎదిగిండ్రు. ఆ యొక్క ఎప్పుడైతే పరివర్తనల అక్షరాలతో ఎదిగి ఒక డాక్టర్గా ముద్ర పొందిండ్రో ఆ యొక్క పదజాలంతోనే మొత్తం ఆ రాజరికం ప్రభుత్వం పోయి చివరికి ప్రజాస్వామ్యం కాలాగా వచ్చి ఆ ప్రజాస్వామ్యంలోనే ఒక వైద్యునిగా, ఒక డాక్టర్ లీడ్గా పొందిన ఒక ప్రభుత్వ ఆదేశాలకు సర్టిఫికెట్ పరంగా వచ్చిన దాన్నే మేమే గొప్ప వైద్యునిగా అనుకుంటారు. కానీ ఒక్కసారి మన గుండెల మీద చేసుకుంటే ఆయుర్వేద అభిమానులారా, ప్రేక్షక దేవుళ్ళారా, ఒకసారి చేయండి. నేను చెప్పిన 16, 15 శతాబ్దం నుంచి వచ్చిన యొక్క ఆంగ్ల యొక్క విభాగంతో పరివర్తన చెందిన వైద్యుడు గొప్పవాడా? పూర్వకాలం ఏకకణ జీవి నుంచి ఆదిమమానవుల నుంచి పరివర్తన చెంది వైద్యం అనే పదంతో చేసిన ఒక వైద్యుడు గొప్పదా? ఒక ఇంగ్లీష్ పదానికే డాక్టర్ అని, డాక్టర్ అని వచ్చినదా గొప్పదా? సృష్టి పుట్టిన కానీ మొదలుకుంటే పరివర్తనతో చెంది ప్రకృతికి విరుద్ధంగా లేకుండా ప్రకృతికి సమాలోచితంగా ఆలోచించి, ప్రకృతిని ఒక సముచితంగా ఆలోచించి ప్రాణాన్ని కాపాడుకొనుకునే ఒక ఆయుర్వేదం గొప్పదా? చూడండి, ఎప్పుడైతే మన యొక్క ఆయుర్వేదం పరిభాషల్లోని వచ్చిన విభాగాలన్నీ అల్లోపతి అని, హోమియోపతి అని, ఆయుర్వేద పరిభాషలో ఎన్నో భాగాలుగా వచ్చిన ఇవన్నీ వైద్య భాగంలోనే వచ్చినాయి. కానీ ఎప్పుడైతే మానవ జీవి ఏకకర జీవి నుంచి బహుళార్థకంగా మానవ యొక్క గుంపులు గుంపులుగా ఎదిగినప్పుడు ఆ పరివర్తనతో వచ్చిన వైద్య పదం అనేదే అప్పుడు పుట్టిందే ఆయుర్వేదం, అప్పుడు వచ్చిందే వైద్యం. కానీ ఇంగ్లీష్ పరివర్తనాలు చెంది తన యొక్క సొంత సౌలభ్యం కొరకు మేమే గొప్ప వాళ్ళని చాటి చెప్పుకునే యొక్క డాక్టర్ వైద్యం గొప్పగా మొదట పుట్టింది ఏది? సృష్టిని కాపాడేది ఏది? సృష్టికి మూలాధారమైనది ఏది? ఒక్కసారి మనం ఆలోచించినప్పుడే ఈ వైద్యం విలువ, ఈ యొక్క సమాజంలో యొక్క ప్రతి ప్రాణాన్ని కాపాడే యొక్క వ్యక్తికి ఎంత బాధ్యతగా ఉంటుందో ఆ బాధ్యతను గుర్తించి ఈ యొక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని ఆ బాధ్యతగా ప్రాణాలు కాపాడే వారికి సహాయశక్తులుగా సముచితంగా అందరూ సహకరించిన వాళ్ళే గొప్పవాళ్ళు. అలాంటి మీ చేసే ఒక వైద్య పరిమాణంలో మీ చిన్న చిన్న తప్పులో లేక ఏదో ఒక పరివర్తనలో చెందో లేక చెడుగో ఏదో ఉండే ఒక చెడు ముద్రలాగా వచ్చినప్పుడు ఆ యొక్క ఆ చెడును కానీ చేసే తప్పులను మనం సరిదిద్దే యొక్క బాధ్యతకు మీరు తీయించుకొని మాకు చెడు దారిలోకి పోకుండా మంచి దారిలోకి తీర్చిదిద్దే బాధ్యత ఈ సమాజంలో ఉండాలి. ఉన్నప్పుడే ఈ వైద్యుడు అనే వ్యక్తి ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఇప్పుడు అది లేదండి. అది లేక గ్రామ గ్రామంలో, పల్లెలో ఉన్న సందు సీట్ పట్టణాల్లో సందులలో ఉన్న తన వంతు బాధ్యతగా తన భుజస్కంధాల మీద వేసుకొని ప్రాణాలు కాపాడే వ్యక్తి ఈ రోజున బ్రతుకు బారస ఆర్ఎంపీ అని పిఎంపీ అని రోడ్డుకి ఎక్కిందండి. మరి దీనికి కారణం ఎవరు? ప్రతి ఒక్కరు మన ప్రభుత్వాలను ఆశిస్తూ ప్రభుత్వాల మీద నిర్ణయం కాదండి, సమాజంలో ఉండే ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఎప్పుడైతే మా తప్పును కనుక మీరు సర్దుకోమని మాకు సరి చెప్తారో అప్పుడు గొప్ప వాళ్ళు అవుతారు. కానీ తప్పు చేసుకుంటూ చేసుకుంటూ పోతే ఈ తప్పులతో పాటు ఇంకా 100 తప్పులు చేయించే వాళ్ళు ఉంటారు చూడండి, అప్పుడు మమ్మల్ని కూడా ఒక పక్కదారి పట్టించే అవకాశాలు ఉంటాయి. అలాంటివి చేయకుండా పెద్ద మనసుతో పెద్ద మనసులాగా చేసి మమ్మలను ఈ యొక్క బతుకు భరోసా పరంగా కాకుండా అందరూ ఈ యొక్క సమాజంలో ప్రతి ఒక్కరూ ఉపయోగపడే వ్యక్తులను గుర్తించి మీరు వైద్యం చేయించుకోండి. దాంతోపాటు మమ్మల్ని కూడా ఒక మాకు పెద్ద బాధ్యత వేయండి. వేసినప్పుడే ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడే శక్తివంతంగా మీరు ఎదుగుతాం. భవిష్యత్తు కాలంలో చూడండి, అన్ని విజ్ఞానంతో వస్తుంది, చదువుతోనే వస్తుంది, డాక్టర్ డిగ్రీతోనే వస్తుంది. కానీ ఏ డాక్టర్ డిగ్రీ వచ్చినా ఎంత చదువున్నా మనిషిలో పరివర్తన చెందాలి. ఆ పరివర్తన చెందినప్పుడే అందులో నాణ్యమైన పరివర్తన చెందాలి. ఆ పరివర్తన చెందినప్పుడే ప్రతి ఒక్క దానికి విలువ ఉంటుంది. వైద్యానికి విలువ ఉంటుంది, వైద్యం చేయించుకున్న వారికి విలువ ఉంటుంది. వైద్యము నిరూపించి చేసే ప్రొఫెసర్లకు కానీ పెద్ద పెద్ద గురువులు కూడా విలువ ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి జరగకుండా ఎన్నో పరివర్తనలు చెడుగా దారితీస్తే అలాంటి చెడును మనం అరికడదాం. అందుకే అలాంటి అరికట్టడానికి ముందస్తుగా మాకు చైతన్యలాగా ఈ బతుకు భరోసాలా మమ్మల్ని ఆర్ఎంపీ అండ్ పిఎంపీలు వైద్యుని, గ్రామీణ వైద్యుని కూడా మమ్మల్ని కాపాడుతూ ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఏదే చెప్పుకుంటా పోయినా కానీ సమాజంలో ఉన్న ప్రతి ప్రాణాన్ని కాపాడడానికే మేము కంకణం కడతాం అనే యొక్క సహాలోచనతో నేను చెప్పబోయేది ఏంటంటే, మనలో నేను చెప్పుకున్న ఎన్నో ఆయుర్వేద విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. మనలో ఎంతమంది కానీ దాని ప్రవర్తనలాగా చేస్తారో ఆ చేసినప్పుడు మన శరీరం కూడా ఆధీనంలోకి వస్తుంది. కానీ ఖచ్చితంగా చేయాలి. నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి ఒక్కరు వ్యాధిగ్రస్తులు కానీ మంచి వాళ్ళు కానీ ఉదయం లేచిన వెంటనే పక్క మీద ఉన్నప్పుడే ఉదయం పక్కడబందిగా లేచి ఆయిల్ పుల్లింగ్ చేసుకోండి. ఉత్తగా ఎలాంటి వ్యాధిగ్రస్తులు లేకున్నా మంచి ఆరోగ్యంగా ఉన్నా కానీ ఫ్యాట్తనం అంటే లావుగా ఉన్న వాళ్ళు కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయండి, మామూలుగా ఉన్న వాళ్ళు నువ్వు నూనెతో చేయండి. ఎప్పుడైతే ఆయిల్ పుల్లింగ్ చేసిర్రో, చేసిన తర్వాత కాలకృత్యాలు తీసుకున్న తర్వాత మేము చాలాసార్లు చెప్పుకుంటూ పోతున్నాం, అపాన ముద్ర వేయండి. ఇలా చూడండి, అపాన ముద్ర చూడండి, తెలిసిన ముద్రడు మీకు ఏది తెలియకుండా ఇలాంటి అపాన ముద్ర వేసినా చాలు, లేదంటే సంజీవని ముద్ర వేసుకున్నా చాలు. దీంతో పాటు ఎప్పటి కుండలిని ముద్ర ఇది ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే ఆయుర్వేద అమ్మలారా, మన శరీరంలో ఉన్న చక్రాలు ఆ స్వాధిష్టాన మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూర చక్రము, విశుద్ధ చక్రం, అనాథ చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సాహస చక్రం. ఎప్పుడైతే మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి చూడు, ఆ 7 చక్రాలను కనుక మనం ప్రేరేపింపజేసినామో ఆటోమేటిక్గా మన శరీరం కూడా ఆధీనంలోకి వచ్చి ఇప్పుడు సమాజంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తుని మేము ఏ విధంగా భుజస్కంధాల మీద బాధ్యతగా చేసి బతికిస్తున్నామో, మన శరీరంలో ఉన్న 7 చక్రాలు 7 గ్లాండ్స్ను కనుక ప్రేరేపింపజేస్తే మన యొక్క వ్యాధిని దూరం చేసి పటాపంచలు చేసి శక్తివంతంగా ఉంటుంది. అది ఎలా చేయాలనో చెప్తా చూడండి.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. అయ్యా, ప్రజానీకానికి, సమస్త ప్రజానీకానికి ఏంటంటే ఈ వైద్యం అనేది ఒక దైవంతో సమానం. ఈ దైవం సమకూరుతున్నప్పుడే ప్రతి ఒక్క మానవ జీవి మానవాళి ప్రాణంతో బతికే అవకాశముగా ఉంటుంది. కానీ కొందరు ప్రభుత్వం యొక్క ఆధిపత్యం చెలాయించుకోవడం ఈ గ్రామంలో ఉన్న ఒక ప్రజలను ఆ ప్రాణులను కూడా దానం చేయడానికి కంకణం కట్టుకొని మా మీద దాడులు చేస్తున్నాయి. ప్రతి ఒక్క ప్రజానీకంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కానీ, వైద్యులు కానీ, అధికారులు కానీ, అనధికారులు కానీ ఆలోచించేదంటే పేదరికం ఉన్న ప్రజానీకాన్ని ఆలోచించి మా పేద ఒక వైద్యాన్ని కూడా ఆలోచించి మా బతు భరోసాలో ఒక పట్టాలాగా కాకుండా ఒక చట్టం అన్నా ఒక ఏదన్నా ఒక జీవో ప్రసారం చేసి మమ్మల్ని అందరికీ ఆదుకోవాలని మిమ్మల్ని ప్రార్థి.
గ్రామీణ వైద్యులకు గత ప్రభుత్వాల నుండి ఎన్నోసార్లు తీసుకుపోయి పారామెడికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత వైఎస్ఆర్ హయాంలో చాలా మందికి ఇస్తానని హామీలు ఇచ్చి దాన్ని తుంగలో దొక్కింది. ఈ ప్రభుత్వం వచ్చినాక, ఈ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరీ ఆర్ఎంపీ వైద్యులపై దాడులు నిర్వహిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. మాకు ప్రథమ చికిత్స చేసుకునే హక్కు ఏనాటి నుంచోనో ఉంది. ఆ హక్కును కాలరాస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం దిగి వచ్చి మాకు మా హక్కులను కల్పించి మాకు ప్రభుత్వ గుర్తింపు అందించకపోతే ఈ పోరాటాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఏ వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు నేను చెప్పే అన్నీ మీ యొక్క తెలిసిన యొక్క తెలిసి తెలియకుండా కానీ ఆయిల్ పుల్లింగ్ చేసుకుంటారు. దాంతోపాటు తెలిసిన ఒక యోగ ముద్రలు కూర్చొని పద్మాసనంలాగా, వజ్రాసనంలాగా, లేక కూర్చోలేని వీలుగా ఉన్న వాళ్ళు కూడా కుర్చీలో కూర్చొని కూడా నేను చెప్పబోయేది అపాన ముద్ర ఒకటి, సంజీవని ముద్ర వేసుకుంటూ వాటితో పాటు ఇలా చెప్పబోయేది ఏంటంటే కుడిలి ముద్ర. కుడిలి ముద్ర అంటే మన యొక్క మూలాధార చక్రం చెప్పినాం కదా, సాహస చక్రము, ఆజ్ఞా చక్రము, విశుద్ధ చక్రము, అనాథ చక్రము, మణిపూర చక్రము, స్వాధిష్టాన చక్రము, మూలాధార చక్రము. ఎప్పుడైతే మన మూలాధార చక్రంలో వెన్నుపూసకు తల భాగం నుంచి మొదలుకుంటే కిందికి మన వెనకాల నుంచి కిందికి రెండు పిరుదుల కింది వరకు చివరి వరకు ఉన్న భాగంలో ఉండి అందులో ఉన్న యొక్క మూషిక వ్యవస్థ అండ్ స్త్రీకొక్క సంతాన సాఫల్యకు గర్భసంచి వ్యవస్థ అండ్ మూత్ర సంబంధించిన యొక్క అవయవాలు వాటన్నిటి ప్రేరేపింపజేసేది ఏ ముద్ర అంటే మూలాధార చక్రం. సంతాన సఫల అవయవాలు కానీ ప్రతి ఒక్కటి మూత్ర కిడ్నీ వ్యవస్థ ఉన్నది ఏంటంటే మొత్తం మూలాధార చక్రంలో ఉన్నాయి. ఆ మూలాధార చక్రాన్ని కనుక మనం ప్రేరేపింపజేసుకుంటే కనీసం మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు, చెడు ఆహార పదార్థాలు దూరం చేసుకొని మనం కనుక ప్రేరేపింపజేసుకుంటే ఖచ్చితంగా ఆ వ్యాధులకు దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మన శరీరంలో ఉన్న చెడు పదార్థాన్ని కనుక వాయురూపకంగా లేదంటే ద్రవరూపకంగా లేక ఘన పదార్థంగా కనుక ఆ చెడును కనుక బయటికి కనుక ప్రవేశించిందో, విసర్జించబడ్డదో ఆటోమేటిక్గా మన శరీరంలో ఎలాంటి వ్యాధులు ఉండయండి. చూడండి, సమాజంలో కనుక ఒక వ్యక్తి కనుక చెడు వ్యక్తి కనుక ఒక్క మనిషి తయారు అనుకోండి, కొన్ని పదుల మనుషులు కొన్ని వందల మంది తయారు చేస్తారు. మన శరీరంలో కూడా ఎక్కడైతే చెడు వాయువు కానీ వ్యర్థ పదార్థం లాగా ఉన్నదనుకోండి, ఆ ఏరియా మొత్తం చెడులాగా ఉండి ఆ యొక్క బోన్స్ పెయిన్స్ కానీ మన శరీరం యొక్క అవయవాలు చెడిపోవడంగా ఉంటుంది. కానీ అలాంటి యొక్క చెడును బయటికి పంపించేది ఏదంటే ఈ యొక్క మూలాధార చక్రము యొక్క అవయవాలు, కిడ్నీ వ్యవస్థ.
మన శరీరంలో రక్తం కనుక ఎప్పుడైతే శుభ్రపరిచి బయటికి పంపిస్తో అప్పుడు ఎక్కువగా చెడు వ్యాధులు దూరం చేసే అవకాశంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ యొక్క మూలాధార చక్రాన్ని ప్రేరేపింపజేసే యోగ ముద్ర ఏంటంటే కుడలి ముద్ర. అది ఎలా చేయాలంటే మంచిగా నండి ఆయుర్వేద అభిమానులారా, పద్మాసనం లాగానన్నా కూర్చోవాలి, వజ్రాసనం లాగానా కూర్చోవాలి, లేక నీకు ఏ విధంగా కూర్చోవచ్చో ఆ విధంగా కూర్చోవాలి. లేదంటే కొందరు కూర్చోలేని కుర్చీలో కూర్చున్నా సాధ్యమైనంత వరకు 70-60 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వృద్ధురాలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ ఇలాంటి వ్యాధులు వస్తాయి. అలాంటి వాళ్ళకు కూర్చోలేకున్నా తూర్పు అంటే సూర్యుడు ఉదయించే వైపు ఉదయం 4:30-5 గంటల సమీపంలో ఉదయిస్తాడు అనే సమీపంలో కనుక తూర్పు వైపు ముఖం చేసి, లేదంటే ఉత్తరం వైపు ముఖం చేసి మొదట ఏం చేయాలంటే ఈ విధంగా ఎడమ చేయిని ఈ దగ్గరికి ఇట్లా మలుచుకోవాలి. చూడండి, ఇట్లా మలుచుకొని బొటనవేలు బయటికి అనేయాలి. అన్న తర్వాత ఈ కుడి చేయిని ఏం చేయాలంటే ఈ విధంగా మలుచుకొని ఈ యొక్క ఎడమ బొటనవేలు ఇందులో మొత్తం మలుచుకొని ఇటు పట్టుకోవాలి. పట్టుకొని దీన్నే ఈ కుడి చేయి యొక్క ఈ బొటనవేలుతోని ఈ ఎడమ బొటనవేలు నొక్కలు పెట్టుకోవాలి. ఇది దాదాపుగా 10 నిమిషాల నుంచి 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు చేస్తుంటే వజ్రాసనంలో కానీ పద్మాసనంలో చేసుకుంటే మన మూలాధార చక్రంలో ఉన్న ఏ అవయవమైనా కానీ సంకోచం వ్యాకోచం లాగా చెంది మన యొక్క చెడును బయటికి పారదాలు కొట్టడానికి ఎక్కువ శాతం చేస్తాయి. గొప్ప గొప్ప మునీశ్వరులు కానీ గొప్ప గొప్ప వ్యక్తులు కానీ ఎంతోమంది సాధ్యమైనంత వరకు వాకింగ్ చేస్తారు, రన్నింగ్ చేస్తారు. కానీ అవి కూడా చేసుకుంటూ అలాంటి చేసి చేయలేని స్థితిలో ఉన్న వ్యాధిగ్రస్తులు కానీ మంచి వాళ్ళు కానీ కొందరు టైం సరిపోకుండా ఉదయం ఖచ్చితంగా సూర్యోదయం ముందు కాంక ఇది కాంక చేసుకుంటే, యోగ ముద్రలో కాంక ఇది ఒక కుడలి ముద్ర కాంక చేసుకుంటే ఖచ్చితంగా ఎలాంటి ఒక వ్యాధులను కూడా ప్రతి ఒక్క వ్యాధిని కూడా దూరం చేసే అవకాశంగా ఉంటుంది. ఇలాంటి యొక్క యోగ ముద్రలతోని నేను చెప్పే యొక్క ఆయుర్వేద యొక్క అన్వేష భాగంలో ఎన్నో ప్రయోగాలు చెప్పుకుంటూ వాటిని ఉపయోగించుకుంటూ ఈ యావత్ ప్రపంచంలో ఉన్న యొక్క వైద్య వృత్తిలో ప్రతి ఒక్కరూ వైద్యాన్ని నమ్ముకుని బతుకుతున్న ప్రతి ఒక్కరు కానీ వైద్యం చేపించుకుంటూ చూసే ఈ రోజుల్లో ప్రతి వ్యక్తికి వైద్యం అవసరం. వైద్యం లేనిది కొన్ని రోజులు కానీ కొన్ని గంటలు బతకలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వాళ్ళకి కానీ మీ అందరికీ ప్రార్థన చెప్పేది ఒక్కటే, వైద్యాన్ని నమ్మండి, వైద్యాన్ని బ్రతికించండి. ఆ వైద్యాన్ని నమ్మి బతికించినప్పుడే ఈ యొక్క కాలం గడుస్తున్నది, అందులో ప్రాణులు దక్కుతుంది. ఈ ప్రాణులను అందరు కాపాడుకోవడానికే ఈ రోజున ప్రపంచ సంపద ఏదో తెలుసా అండి? సహజ సంపద పోయింది. సహజ సంపదలు ఎప్పుడైతే అడవి సంపద పోయిందో దాంతో వృక్ష సంపద పోయింది, జంతు సంపద పోయింది, భూమిలో ఉండే దొరికే ఖనిజ సంపద పోయింది, అందులో ఉన్న యొక్క లోహ సంపద పోయింది. చివరికి బతికింది ఏదంటే ఒక జనాభా సంపద. ఆ జనాభా సంపద మంచిగా ఉండాలంటే ఏంటంటే సర్వరోగాలు. అలాంటి సర్వరోగాలను కనీసం అరికట్టడానికి మూలం ఏంటంటే ఆయుర్వేద చిట్కాలు, ఆయుర్వేద ప్రయోగాలు. ఆ ఆయుర్వేద ప్రయోగాలు చేసుకుంటూ కొద్ది కాలం బతకాలంటే ఎంతో కొంత ఒక అలోపతి వైద్యం కావాలి.
అందుకు అలాంటి యొక్క వైద్యం చేసే ప్రతి ఒక్కరిని కానీ, వైద్యం చేయించుకునే ప్రతి ప్రాణిని కూడా అందరూ కాపాడతారని, దీనికి అందరూ నడుం కట్టాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.